చూస్తున్నాం అని ఎదురు చూస్తున్నాం ఏమంటివి ఏమంటివి ఎంత మాట ఆచార్య దేవ విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎండిపతి ఆర్ఆర్ఆర్ గా ప్రసిద్ధి చెందిన ఏమంటివి ఏమంటివి జాతిపద సోత శుతులు కిందు నిలువ అర్హత లేదందువా ఎంత మాట ఎంత మాట ఇది క్షాత్ర పరీక్షయే గాని క్షత్రియ పరీక్ష కాదే ఇది కుల పరీక్షయే అందువా నీ తండ్రి భరద్వాజుని సంభవ పెట్టేది అది దుభు దుభుక్షాకరమైన నీ సంభవేది నీదే కులము అంతేగాక ఈ కుల గురువైన వశిష్ఠుడు తెలకి వేషగు వరసి పుత్రుడు కాడా ఆయనదే కులము ఆయన పంచమజాతి కన్యగు అరుంధి శక్తిని మూ మా తాత వ్యాసుని ఆ వ్యాసుడు విధవరానులైన మా పిన పిత పితామహి అంబికతో నా తండ్రిని పితామహి అంబాదికతో నా పినతండ్రి పాండురాజును మీ అందరితో తీర్చించబడుతున్నా ఈ విజులదేవుని కలలేదా చెప్పిస్తూ వెళ్ళయాములతో సంకరమైన మా గురువంశము తెలుగు ధనాన్ని అద్భుతమైనటువంటి డైలాగుల్లో దుర్యోధనుడి పాత్రలో ఏక పాత్రాభినయం చేసినటువంటి మన శాసనసభ ఉప సభాపతి ఆర్ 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 శ్రీకే రఘురామకృష్ణ రాజు గారికి ఒక్కసారి గట్టిగా కర్త అందిద్దాం అభిషేక